నమస్తే, YSM news కి స్వాగతం. ఏలూరుజిల్లా నూజివీడు టిడిపి ఇంచార్జ్ ముద్రబోయిన వెంకటేశ్వరరావుపై తీవ్ర స్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావు. తన పైన, తన కుమారుడిపైన చేసిన ఆరోపణలు సాక్ష్యాధారాలతో నిరూపించాలని ముద్రబోయినకు 3 సార్లు తొడగొట్టి సవాలు చేశారు ఎమ్మెల్యే ప్రతాప్. గురువారం రాత్రి నూజివీడు వైసీపీ కార్యాలయం ద్వారకా ఎస్టేట్ ఆవరణలో నియోజకవర్గ 4 మండలాల వైసీపీ నేతలు, కార్యకర్తలతో ఎన్నికలకు సిద్ధమంటూ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే ప్రతాప్ నూజివీడు టీడీపీ ఇన్ఛార్జ్ ముద్రబోయినకు గట్టి వార్నింగ్ ఇచ్చారు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, లేకపోతే మా కార్యకర్తలే నీకు బుద్ధి చెప్తారని హెచ్చరించారు. నాపై చేసిన ఆరోపణలకు సాక్ష్యాధారాలతో నిరూపించాలని, పట్టణంలోని ఏ సెంటర్కైనా రావాలని, నేను వస్తా అంటూ తొడగొట్టి సవాలు విసిరారు ఎమ్మెల్యే ప్రతాప్. నీకు నూజివీడులో సీటు లేదు, ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థుల కోసం మీ నాయకుడు ఇప్పటికీ ఎవరున్నారా అని వెతుక్కుంటున్నాడు. నీలాగా వలస వచ్చిన నేతలను నూజివీడు ప్రజలు ఎప్పటికీ అంగీకరించరన్నారు.
తెలుసుకో, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా, ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తా. నువ్వు చేసిందేంటో చెప్పు, చెప్పు. కూర్చోండి, ముఖ్యంగా మాట్లాడండి. ఎందుకంటే నేను ఛాలెంజ్ చేయట్లా శంకరవరం, ఆయన ఛాలెంజ్ చేస్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఇవాళ అదే దాంట్లో ఛాలెంజ్ చేశాడు. రమ్మన్నాడు, ఏ సెంటర్కి వస్తావు రమ్మన్నాడు. డేట్ ఫిక్స్ చేయి, డేట్ ఫిక్స్ చేసి రేపు పేపర్లో రేపు సాయంత్రం నువ్వు పెట్టి మీటింగ్ పెట్టి నాకు తెలియజేయి. నేను ఏంటంటే నేను తప్పకుండా వస్తాను అని చెప్పేసి చెప్తా ఉన్నా. నేను చెప్తున్నా, నేను ఉట్టుటి పుణ్యంగా నేను ఛాలెంజ్ చేయను, నేను ఛాలెంజ్ చేయను. నేనేంటంటే రాజశేఖర రెడ్డి గారి శిష్యుడుగా ఇవాళ ఆయన దగ్గర మేము ఎన్నో పాఠాలు నేర్చుకున్నాం. రాజశేఖర రెడ్డి గారి శిష్యుడిగా ఇవాళ నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, ఈయన ఛాలెంజ్ చేయటం మొదలుపెట్టాడు, ఈయన మళ్ళీ మనం డేటు అడగాలి. 1వ తారీఖు తర్వాత నీకు 4 రోజులు టైం ఇస్తున్నా. 1వ తారీఖు తర్వాత నువ్వు డేటు ఫిక్స్ చేయి. రేపు ఫిబ్రవరి 1 తర్వాత ఏ సెంటర్లో నూజివీడులో పెట్టాలో హెడ్ క్వార్టర్లో పెడదాం. దానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఇప్పుడు తొడ కొడుతున్నాను, తొడ కొడుతున్నాను. నువ్వే సరే పారిపోను. ఎవరైనా సరే ఒక్కడే లేచి అందరూ తొడలు.
ఏంటి చేసేది? ఏంటి చేసేది? ఏంటి చేసేది? చేసుకో. ఏం చేయగలిగావు? జగన్ గారు మళ్ళీ వస్తారంట, ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్ముకొని వెళ్ళిపోతానంట. ఇన్ఛార్జ్ అంటున్నాడు. మన ఇన్ఛార్జ్ అండి, చూసారా? ఇన్ఛార్జ్ అంటున్నాడు. నువ్వు టికెట్ తెచ్చుకుంటావా లేకపోతే ఇంకోటి తెస్తావా అనేది నాకు అనవసరం, తెచ్చుకో, నేనేం వద్దనంట్లా, ఆయన మాట్లాడిన మాటలు వింటున్నా నేను. ఆయన ఏం మాట్లాడాడు? సరే, ఇది అయిపోయింది. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఆయన నియోజకవర్గంలో చేసింది శూన్యం. అంటే మనం పోయినసారి ఛాలెంజ్ చేస్తే గుడ్డని నెత్తిలో పెట్టుకొని దొంగోళ్ళగా వెళ్ళి ఇంట్లో దూరి 2 గంటలు అయిన తర్వాత తలబాగా చుట్టుకొని దాంట్లోంచి పారిపోయి బయటకు వచ్చి ఇంట్లోంచి బయటకు వచ్చి ఇంటి నుంచి బయటకు వస్తుంటే పోలీసులు అందరూ పట్టుకున్నారు. ఎందుకు పట్టుకున్నారు? ఎవరితను పారిపోయి వస్తున్నాడని. అంతకు ముందు ఛాలెంజ్ చేస్తే ఇక్కడి నుంచి మొత్తం సాయంత్రం 4 గంటలకల్లా విజయవాడ పారిపోయాడు. విజయవాడ ఆయన వచ్చి మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాడు. బాధ. ఇవాళ ఖమ్మంలో వెళ్తుంటే లేకపోతే విజయవాడలో వెళ్తుంటే ఏ ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్ మన నూజివీడులో ఎందుకు ఉండకూడదు? ఏ నూజివీడు దేంట్లో తీసిపోయింది, ఏమిటి తీసిపోయింది అని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు ఒక 100 ఎకరాలు ఉంది, మీరు ఏదైనా చేయాలంటే తీసుకొచ్చి మూడో రోజునే ఆయన తీసుకొచ్చి ట్రిపుల్ IT పెట్టాలి ఇక్కడ అని చెప్పి చెప్పడం జరిగింది. నువ్వేమో తెచ్చావా? నీ ముఖ్యమంత్రి గారు అప్పుడు ఆ రోజుల్లో ఏమైనా తెచ్చాడా? ఇన్ని సంవత్సరాలు ఎక్కడ తెచ్చాడా? ఇవాళ ఈ సమావేశంలో మొన్న ముఖ్యమంత్రి గారి సమావేశంలో ఇంకా మాట్లాడవలసింది ఉంది. కానీ ఏంటంటే ఆయన వెళ్ళిపోవడానికి టైం అయిందని చెప్పేసి అనటం వల్ల నేను కొద్దిగా తగ్గించి మాట్లాడాను.